Virat News కి స్వాగతం. తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు, భూమి కోసం భుక్తి కోసం వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడిన వీరనారి చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా ముఖ్య అతిథిగా రాజేంద్రనగర్ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ పాల్గొని చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలోని వివిధ పార్టీ రాజకీయ నాయకులు, రజక సంఘం నాయకులు పాల్గొన్నారు.
సాధిద్దాం, సాధిద్దాం.
ఐలమ్మ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం.
ఐలమ్మ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. ఇదే పేరు మన
ప్రకాశ్ అన్న జర ఇట్లా రానా, జెండా పడుతుంది నీకు మొత్తం.
ఏ జర ఒకసారి మనోళ్ళందరూ రండి.
ఆశయాలు సాధించాలంటే మన దొరల మీద మళ్ళీ ఉద్యమం చేయాలి. మనం దొరల మీద ఉద్యమం.
పోరాటాన్ని గుర్తించి మనకు ప్రభుత్వం కోటి ఉమెన్స్ కాలేజీ పేరును చాకలి ఐలమ్మగా పెట్టడాన్ని స్వాగతిస్తూ మా అందరి తరఫున, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రజకుల తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వీరనారి చాకలి ఐలమ్మకి అమర్ హై, అమర్ హై. అవి ఐలమ్మ ఆశయాలను. మన వీరనారి చాకలి ఐలమ్మ 129వ జయంతి సందర్భంగా మన రాజేంద్ర నగర్ మున్సిపాలిటీలోని అత్తాపూర్ శ్రీరామ వాషర్మ్యాన్ కోఆపరేటివ్ సొసైటీ ఆధ్వర్యంలో మన రజకులందరూ మన ఐలమ్మ గారి జయంతి ఉత్సవాలని ఘనంగా జరుపుకున్నాం. ఈ కార్యక్రమానికి మన స్థానిక ఎమ్మెల్యే గారు ప్రకాశన్న గారు, అదేవిధంగా మన రాజేంద్రనగర్ సర్కిల్కు సంబంధించిన వివిధ పార్టీల నాయకులు కూడా అందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా స్థానికంగా ఉండే రజకుల సమస్యలు కొన్ని ఉన్నాయి. దాంట్లో స్థానికంగా మా నాయకులు మరియు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మేము ఒక భవనము, ఒక షెడ్ నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి చిన్న చిన్నవి. అవి ఏంటంటే యువకులు మా దాంట్లో చాలా మంది ఉన్నారు కాబట్టి వారికి కొంచెం ఈ మీదికి ఏదైతే ఉందో సంఘం ఆధ్వర్యంలో కొంత నలుగురు యువకులకు కొన్ని కార్యక్రమాల గురించి ఏదన్నా వాళ్ళు డ్రై క్లీన్ షాప్ కానీ మరియు ఏదన్నా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద ప్రభుత్వం ద్వారా కొన్ని స్కీములు ఏమన్నా తీసుకొని వాటిని డెవలప్ చేయాలని స్థానికంగా ఉన్న మా ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారు సహకరిస్తామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకా రజకులు ఇంకా ఇప్పటికి కూడా మన స్వతంత్రం వచ్చి 80 ఏళ్ళు అయినా కూడా ఇప్పటికి ఇంకా వెనుకబడే ఉన్నారు. కాబట్టి రజకులకు ఇప్పటి వరకు ఏదైతే ఉన్నాయో ప్రభుత్వంలో ఉండే రజకులకు ప్రభుత్వ ఆసుపత్రులు కానీ ఈ ప్రభుత్వానికి సంబంధించిన ఏ విధమైన టెండర్లున్నా రజకులకే ఇవ్వాలి కానీ ఇతర మతస్థులకు ఇతర కులస్తులకు ఇవ్వద్దని ప్రభుత్వానికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇంకా కొన్ని ఇప్పటికీ మన ప్రభుత్వం కూడా.